ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి నిరుపేద మహిళల పెళ్లికి ఆర్థిక సహాయం కింద కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్.
కోరుట్ల పట్టణానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన బంగారు బతుకమ్మ, మన తెలంగాణ ఆడపడుచు జాగృతి పార్టీ అధ్యక్షురాలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం, అలాగే కలెక్టర్ గారికి స్వాగతం, అలాగే సబ్ కలెక్టర్ గారికి స్వాగతం గారు, అలాగే జెడ్పీటీసీ కోరుట్ల జెడ్పీటీసీ బొందం రాజు గారు, అలాగే మెట్పల్లి జెడ్పీటీసీ విమల సాయిరెడ్డి గారు, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఈ యొక్క కళ్యాణ లక్ష్మిలో భాగంగా ఇచ్చేసినటువంటి లబ్ధిదారులు, అలాగే ఎమ్మెల్యే గారిని మొత్తం వివరించి మన MP గారిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి లబ్ధిదారులు, అలాగే ఎంఆర్ఓ గారు, మా యొక్క పార్టీ నాయకులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన కోరుట్ల పట్టణానికి గతంలో గత పాలకులు ఎప్పుడు కూడా మనకు కోటి 2 కోట్లు శాంక్షన్ గుర్తించి మన ఎమ్మెల్యే గారు, మన MP గారు రిక్వెస్ట్ చేసి గౌరవనీయులు మన రాష్ట్ర IT శాఖ పురపాలక శాఖ మంత్రివర్యులు నిన్ననే ఆరో సభలో మన కోరుట్ల పట్టణానికి సుందరీకరణ చేయడానికి 50 కోట్లు ప్రకటించడం జరిగింది. మన ఈ ప్రకటించినందుకు మన MP గారికి, ఎమ్మెల్యే గారికి, మన మినిస్టర్ గారికి, అలాగే మన సీఎం ముఖ్యమంత్రి గారికి మన కోరుట్ల ప్రజల పక్షాన, మన మున్సిపల్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే స్థానిక సమస్యలను గుర్తించి ప్రతి దాంట్లో తెలంగాణ 60 సంవత్సరాలు కొట్లాడి తీసుకొచ్చుకున్నాం. దానిలో బంగారు తెలంగాణలో ప్రయాణించాలనే ఉద్దేశంతో అన్ని మౌలిక సదుపాయాలు గుర్తించి మనకున్న నాయకులు కసరత్తు చేసి ప్రజలు అడగకుండా మొత్తం కాన్స్టిట్యూషన్ సమస్యలు తీస్తున్న మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బీడీ కార్మికులకు కూడా ఎక్కడ కూడా మన సీఎం గారు మనకు ఎప్పుడు ఎన్నికలలో కూడా హామీ ఇవ్వలేదు. బీడీ కార్మికులకు కూడా గుర్తించి వాళ్ళకు కూడా పింఛన్ శాంక్షన్ చేసిన ఘనత మన సీఎం గారికి దక్కుతుంది. అలాగే ఒంటరి మహిళలు కూడా ఇబ్బంది పడుతుందని ఉద్దేశంతో మొన్ననే MP గారు, ఎమ్మెల్యే గారు సీఎం గారితో మాట్లాడి మన అసెంబ్లీలో కూడా ప్రకటన చేయించిల్లు. మొన్నటిదాకా ఉన్న సమస్య ఒక్కింటికి 2 పెన్షన్లు అనే ప్రాబ్లం ఉండే, అది కూడా అత్తగోడల ప్రాబ్లం అవుతుందని ఉద్దేశంతో ఎన్నోసార్లు మనం అక్కగారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ కాన్స్టిట్యూషన్లో తిరిగినప్పుడు ప్రతి వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎప్పుడో ఎలక్షన్లప్పుడు చేద్దాం అనుకున్న ఆలోచన ఉన్నదని మొన్ననే MP గారు, ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడి అత్తగోడల పంచాయతీ కూడా తీర్చడం జరిగింది. అలాగే ఓన్లీ బీడీ కార్మికులకు పిఎఫ్ ఉన్న వాళ్ళకే ఇంతకుముందు పెన్షన్ ఉండే, ఇప్పుడు నాన్ పిఎఫ్ బీడీ కార్మికురాలు అయి ఉంటే సరిపోతుందనే ఉద్దేశంతో అందరు బీడీ కార్మికులకు కూడా పింఛన్ ఇచ్చిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఎందుకంటే బీడీ కార్మికులు ఎంత కష్టాలు ఉంటారో, ఎట్లా చేసి చాలా ఇబ్బందులు ఉంటాయని గుర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో అన్ని అడగక ముందే అన్ని తీస్తున్న ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దక్కుతుంది. ఎందుకంటే చూస్తే ఏర్పడుతుంది. మనం గతంలో ఎప్పుడు చూసినా కానీ కరెంట్ ఇంత మంచి ఎప్పుడు ఉండని పరిస్థితులు ఉండే, ఇప్పుడు ఎప్పుడు చూసినా మనం స్విచ్ చేయగానే కరెంట్ వస్తుంది. అంటే మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత బంగారు తెలంగాణ ప్రయత్నించడానికి ఉదాహరణ ఇదే. అందుకో బాగా మనం కూడా రాష్ట్ర గవర్నమెంట్ కు రుణం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతిసారి మనందరం కూడా ఎమ్మెల్యే గారు ఎంట, MP గారు ఎంట, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంట ఉండి మన అన్ని పథకాల్లో ప్రజలలో చేరాలని చేరడానికి మనంతు బాధ్యత చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నా కృతజ్ఞతలు ముగిస్తున్నా. జై జై తెలంగాణ. ఇప్పుడు గౌరవనీయులు అక్క పార్లమెంట్ సభ్యురాలు అక్క గారు మాట్లాడారు.
జై తెలంగాణ. వేదిక మీద ఉన్న గౌరవ శాసన గారికి, అదేవిధంగా మా మండలానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, మన డిప్యూటీ మేయర్ గారు డిప్యూటీ చైర్మన్ గారు రఫీయుద్దీన్ గారికి, మా మార్క్ఫెడ్ స్టేట్ చైర్పర్సన్ గారు బాపురెడ్డి గారికి, అట్లానే మిగతా కోరుట్ల పట్టణానికి సంబంధించినటువంటి కౌన్సిలర్లందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి కొత్తగా రెండో వార్డు నుంచి మనకు శిల్పారాజు గారు కూడా ఎన్నికై వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తమ్ముడు లేకపోవడం చాలా బాధాకరం, కానీ వారి వారసత్వాన్ని కొనసాగిస్తూ ప్రజల మన్ననలు పొంది ఆల్మోస్ట్ వేరే పార్టీలు పోటీ పెట్టినా కూడా ఏకగ్రీవంగా ఎన్నికై వచ్చినట్టే వారు రావడం జరిగింది. వారికి శుభాకాంక్షలు. మీకు జరిగినటువంటి పర్సనల్ లాస్కి మేమందరం కూడా వ్యక్తిగతంగా చాలా బాధను వ్యక్తం చేస్తూ, అయినప్పటికీ మీరు గుండె ధైర్యంతో ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాము. అదేవిధంగా మీకు తెలుసు, మనం కోరుట్ల మున్సిపాలిటీకి లాస్ట్ టైం వచ్చి ఇక్కడ రివ్యూ చేసుకున్నటువంటి సందర్భంలో మనము మాట్లాడుకున్నాం. అప్పటికప్పుడు తక్షణంగా అవసరం అంటే ఒక 30 లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఆనాడు ఎండాకాలంలో ఎట్టి ఇబ్బందులు లేకుండా కోరుట్ల పట్టణంలో 36 లక్షలతోని ఆనాడు చేసుకోవడం జరిగింది. మళ్ళా కూడా ఎండాకాలం ప్రజల్ని చూసుకున్నామో ఈసారి కూడా ప్రతి వార్డులో ప్రతి చోట ఎటువంటి ఇబ్బంది లేకుండా దయచేసి ఇప్పుడు పాలన మనకు చాలా దగ్గరకు వచ్చింది. కరీంనగర్ దాకా పోయే పని లేదు. జగిత్యాల జిల్లా అయినాక మన కలెక్టర్ గారు, అట్లానే మన కోరుట్లకు సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. సో వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి మంచిగా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా పట్టణ ప్రజలకు నీటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందిగా ఒక్కసారి కౌన్సిల్ సభ్యులందరికీ, చైర్మన్ గారికి సూచన చేస్తూ ఉన్నాం. అట్లనే కమిషనర్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అమ్మ దయచేసి అన్ని చోట్ల అండర్ సర్వ్డ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అడ్రస్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. అట్లానే ఈ 17వ తారీఖు నాడు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కేటీఆర్ గారు కూడా జగిత్యాల జిల్లా కేంద్రానికి రాబోతా ఉన్నారు. ఆనాడు మొత్తం కంప్లీట్ రివ్యూ కూడా ఉంటుంది 3 మున్సిపాలిటీస్కి సంబంధించి జిల్లాలో. ఆనాడు మన జిల్లా నుండి కూడా కమిషనర్ గారిని వారిని పిలుస్తాం. అంత లోపట నా ఒపీనియన్ ఏంటిదంటే అసలు మన మున్సిపల్ కోరుట్లకు సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఇంకా అవసరమైనటువంటి ఏమున్నాయి, ఇంకా కావాల్సినవి ఏమున్నాయి అని మంత్రి గారికి మీరు చెప్పే విధంగా దయచేసి మీరు ఒక సపరేట్ సమావేశం నిర్వహించుకొని వారికి చెప్పే విధంగా వస్తే ఏమన్నా ఉంటే అప్పటికప్పుడు మనకు సాల్వ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాలు లేకపోవడము, కొంతమంది అండర్ స్టాఫ్ ఉండడము, ప్లస్ స్వచ్ఛ కోరుట్ల చేయడానికి కావాల్సినటువంటి అంశాలు, రోజు రోజు ఈ చెత్త క్లీనింగ్కి సంబంధించినటువంటి అంశాలు, డ్రైన్స్కి సంబంధించినటువంటి అంశాలు, అవన్నిటిని కూడా. అయితే ఇప్పటిదాకా మా సోదరులు వేణు గారు చెప్పినట్టు, చైర్మన్ గారు చెప్పినట్టు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు వచ్చి మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు, మీరు వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, దరఖాస్తులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనంతట మనమే ప్రజల గురించి ఆలోచన చేసి మరి ఏం కావాలా అనుకొని ఇవాళ నిధులు ఇస్తున్నటువంటి సందర్భం. నిన్న మీరు చూసినట్టయితే గౌరవ మంత్రి గారు కేటీఆర్ గారు మా నిజామాబాద్ జిల్లా సభకు వచ్చిండ్రు. అక్కడ నేను రిక్వెస్ట్ చేసిన, నా పార్లమెంటు పరిధిలో 5 మున్సిపాలిటీస్ ఉన్నాయి, మరి ప్రతి మున్సిపాలిటీకి కూడా మీరు 50 కోట్ల రూపాయలు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే వారు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా మన జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి 3 మున్సిపాలిటీలకు జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి ఈ 3 మున్సిపాలిటీలకు కూడా 50-50 కోట్ల రూపాయలు, అంటే కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీస్ మూడింటికి కలిపి 150 కోట్ల రూపాయలను మన గౌరవ మంత్రివర్యులు ఇచ్చినందుకు మన పట్టణ ప్రజల తరఫున, జిల్లా ప్రజల తరఫున వారికి ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ 50 కోట్ల రూపాయలను ఎట్లా వాడుకోవాలి, కోరుట్ల పట్టణానికి సంబంధించి ఏమేమి పనులు చేసుకోవాలన్నటువంటి విషయాన్ని కూడా దయచేసి మీరు అందరూ ఆలోచించుకోండి. నా రిక్వెస్ట్ ఒకటే కమిషనర్ గారితో, చైర్మన్ గారితో, ఒకవేళ ఎవరన్నా ఒక సంవత్సరం కింద దుబాయ్ పోయి మళ్ళీ సంవత్సరం తర్వాత కోరుట్లకు వస్తే అరే కొంత మార్పు చేసిండ్రు, వీళ్ళు కొంత పని చేసిండ్రు అని అనిపించే విధంగా పనులు పెట్టండి. ఎక్కడనో గల్లీలల్లో ఎవరు కనపడకుండా పనులు పెట్టకుండా దయచేసి రోడ్డు మీద మంచిగా విజిబుల్గా ప్రజలకు మా పట్టణాలు బాగున్నాయి, ఇక్కడ వసతులు బాగున్నాయి అని అనిపించే విధంగా మంచి పెద్ద పనులు సెలెక్ట్ చేసుకొని పెట్టండి. ఎందుకంటే ఇంత చిన్న పట్టణానికి 50 కోట్లు అనేది మంచి అమౌంట్. ఇదివరకు నాకు తెలిసి చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి అమౌంట్. కాబట్టి అటువంటి అమౌంట్ వచ్చినప్పుడు మంచిగా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కౌన్సిలర్లకు, మన చైర్మన్ గారికి, కమిషనర్ గారికి సూచన చేస్తా ఉన్నాం. దాంతోపాటు మన ఆధునిక పద్ధతుల్లో కరెంటు ఛార్జీలు సేవ్ చేయడానికి ఎల్ఈడి లైట్స్ గురించి, వీటన్నిటి గురించి కూడా దయచేసి ఆలోచన చేయండి అమ్మా. ఎందుకంటే 17th నాడు మంత్రివర్యులు రివ్యూ పెట్టినప్పుడు మాత్రం డీటెయిల్స్ లేకుండా వస్తే వారు స్పేర్ చేయరు. కాబట్టి ప్రతి ఒక్క డీటెయిల్ దయచేసి ఫింగర్ టిప్స్ మీద పెట్టుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా మరి ఇవాళ షాదీ ముబారక్ సంబంధించినటువంటి 21 చెక్కులు, అట్లానే 70 మన కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కులు, మొత్తం 1,34,00,000 రూపాయలు మరి మీ బిడ్డలకు మన ముఖ్యమంత్రి గారు కట్నం కింద పంపిస్తున్నటువంటి అంశం. పేద ఇంటి ఆడపిల్ల పెళ్లి అని అంటే అది సర్కారు బాధ్యత అని ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీ బిడ్డలందరూ కూడా బాగుండాలి, మీ కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ये शादी मुबारक जो स्कीम निकल के आया है, खुसूसन जो अपने माइनॉरिटी के घरों में जो मुश्किलात होती है, जो मसाइल होते हैं, एक बेटी का शादी करने के लिए माँ बाप की आंखों से आंसू नहीं, खून निकल के आता है कभी कभी। ऐसे हालातों को देख के हमारे केसीआर साहब ने अच्छा ये स्कीम लॉन्च किया है और मुझे बहुत ही खुशी हो रही है आज कि एक 21 चेक्स आज हम हमारे हाथ से आपको दे पा रहे हैं। ये कोई स्कीम नहीं है, ये कोई गवर्नमेंट आपको कभी इलेक्शन में भी हम नहीं बोले आपको ये करते देते बोल के, लेकिन जब सरकार हमने बनाया, हुकूमत में आए और हमने जब एहसास किया कि ऐसे बहुत से फैमिलीज है जिनमें बच्चियों का पैदा होते ही माँ बाप के दिलों पे जैसा वजन के जैसे रहते, तो ऐसा हालात मिट जाना, बच्ची घर में पैदा हुई बोले तो अच्छा लक्ष्मी पैदा हुआ बोल के खुशी होना माँ बाप को, ऐसा हमारा सरकार मानती है। क्योंकि अगर बच्ची का शादी का टेंशन माँ बाप को नहीं है तो उनको तालीम के वास्ते अच्छे से अच्छे तालीम दिलाने के लिए माँ बाप कोशिश करेंगे। तो शादियों का जो भी रिस्पॉन्सिबिलिटी है, जिम्मेदारी है, हमारी सरकार ले रही है। मैं आपको इतना ही कहना चाहती हूँ, ये शादी मुबारक का चेक जो हम आज आपको दे रहे हैं, ये केसीआर साहब के तरफ से आपके बच्ची के लिए एक तोहफा है, ऐसा समझिए, और उनका आशीर्वाद है ऐसा समझिए। समझ के आप आगे बच्चियों को और बढ़ाने का, तालीम के वास्ते उनको सपोर्ट देने का काम भी कीजिए। आप नहीं, आपके जितने भी फैमिली मेंबर्स हैं, परिवार है, उन सबको भी बोल के हमारे बच्चियों का तालीम के वास्ते आप इंतज़ाम कीजिए। हमारे सरकार का तो यही मानना है कि तालीम सबसे ज़्यादा ज़रूरत है और तालीम के वास्ते आप ज़रूर कोशिश कीजिए। हमने भी जो माइनॉरिटी के हॉस्टल्स खोले हैं वो भी एक से बढ़कर एक फैसिलिटीज़ के साथ अच्छे अभी है। और भी कुछ फैसिलिटीज़ चाहिए और भी हॉस्टल्स चाहिए तो भी देने के लिए हमारी सरकार भी तैयार है। मैं इतना ही कह के ख़त्म करूँगी कि सरकार, आज की सरकार जो है, आज की हुकूमत जो है, गरीबों के तरफ और माइनॉरिटियों के तरफ हमदर्द जताने वाला सरकार है। तो ऐसे सरकार का आप जैसे आपने पहले साथ दिया है, आगे चल के भी साथ दीजिए। यही कहते हुए मैं आपसे रुखसत लेती हूँ। Thank you so much. जय तेलंगाना।
రిహానా బేగం జల్దీ. ఓకే. ఆశా బేగం, ఆశా బేగం జల్దీ. ఆశా బేగం.
Thank you. జై తెలంగాణ.
ఎట్లా ఉరుకమ్మా, జల్దీ పో, జల్దీ పో.